హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈ 15 డేస్ నుంచి ఈ ఫంక్షన్ హడావిడిలో పడిపోయి మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. మళ్ళీ ఏంటా ఫంక్షన్ అంటే, ఇంకా ఇంట్లో అమ్మాయిలు ఉన్నప్పుడు ఇవన్నీ తప్పవు కాబట్టి మళ్ళీ మా ఇంట్లో అయితే ఫంక్షన్ అన్నమాట. సో రేపు ఫంక్షన్ కాబట్టి ఇది ఒక చిన్న వీడియో అయితే నేను షూట్ చేసుకున్నాను. దాన్ని పూర్తిగా అయితే ఏం షూట్ చేయలేదు. ఆల్రెడీ మోక్షుకి గోరింటాకు అదంతా, ఇంకా రేపే కదా ఫంక్షన్, గోరింటాకు అదంతా అయితే పెట్టేస్తున్నారు. ఇప్పుడైతే కంపల్సరీ ఇంకా నువ్వులుండలు పంచాలి కాబట్టి నువ్వులుండని ఇంట్లోనే అమ్మ అత్తయ్య ఇద్దరు కలిసి అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. అబ్బాయిలు చూడండి, వాళ్ళకి మాకేం టెన్షన్ లేదన్నట్టు చక్కగా ఆడుకుంటున్నారు. అమ్మాయిలు చిన్న చిన్న పిల్లలైనా ఎంత బాగా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా మా వదిన వాళ్ళ ఇద్దరు, ఇప్పుడు ఏంటి అంటే 3 డేస్ వరుసగా హాలిడేస్ వచ్చాయి, అందరూ చక్కగా వచ్చేసారు ముందే. సో భవ్యానేమో గోరింటాకు పెట్టడంలో బిజీ అయిపోయింది. ఇంకా వదిన వాళ్ళు పిల్లలు అందరం కలిసి బంతిపూలు తీసుకొచ్చి అయితే అలా గుచ్చేస్తున్నాము. ఈసారి ఈ ఫంక్షన్కి ఎవ్వరికి బయట నుంచి డెకరేషన్కి కానీ పూల జడలు కానీ ఏది బయటకైతే ఇవ్వలేదు, అన్నీ మేమే చేసేసుకుందామని డిసైడ్ అయిపోయి ఇంకా మార్నింగ్ నుంచి మార్నింగ్ ఫ్లవర్స్ తీసుకొచ్చామా, అలా ఒక గంట 2 గంటలు ఆ ఫ్లవర్స్ గుచ్చడమే సరిపోయింది. ఇంకా సాయంత్రమే డెకరేషన్ చేసేసుకొని పెట్టేసుకుందాం, రేపు మార్నింగ్ ఇంకా టెన్షన్ ఉండదు అని చెప్పేసి పూర్తిగా అయితే ఇలా అయితే ఇంకా ముగ్గురం అయితే పనిలో ఉండిపోయాం. మెహందీ పని మాత్రం భవ్యాకైతే ఇచ్చేసామన్నమాట. ఒక 2 అవర్స్లో ఇదంతా కంప్లీట్ అయిపోయి పక్కన పెట్టేసాం. ఈ డెకరేషన్ పనేమో ఇంకా అన్నయ్య వాళ్ళు చూసుకుంటారు. పక్కన ఆంటీ వాళ్ళు వాళ్ళంతా వచ్చేసి రేపు పూల జడ కోసం కూడా మల్లెపూలు అవన్నీ కూడా మాలలేం తీసుకురాలేదు, మేము అన్నీ విడివిడిగానే తీసుకొచ్చుకున్నాం అన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఇద్దరు అన్నయ్యలు కలిసి ఇంకా అదైతే డెకరేట్ చేసేస్తున్నారు. ఈ ఆర్చిని అయితే నేను అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాం, చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటుంది అని చెప్పేసి. అప్రాక్సిమేట్లీ 3000 వరకు పడినట్లుంది అది. సో వీళ్ళైతే ఇంకా ఇప్పుడే డెకరేట్ చేసేసామనుకోండి, ఇంకా రేపు మార్నింగ్ మార్నింగ్ లెగ్స్ చేయాల్సిన పని లేదు అని చెప్పేసి మా అన్నయ్యలు ఇద్దరు కలిసి అయితే అదైతే డెకరేట్ చేస్తున్నారు. జస్ట్ ప్రాక్టీస్ చేసుకుంటున్నారు అనమాట. ప్లాస్టిక్ ఫ్లవర్స్ పెట్టి ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ మేము బంతిపూలు తీసుకొచ్చాం కదా. ఇంకా ఆ ఫంక్షన్ చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ అందరి మధ్యలో చేసుకుంటేనే హ్యాపీగా ఉంటుంది కాబట్టి మేము కోల్కతా రండి అంటే వీళ్ళందరూ రాలేరు కదా. సో మేమే అక్కడి నుంచి వచ్చామనుకో అందరి మధ్యలో ఆ ఫంక్షన్ అయితే హ్యాపీగా జరిగిపోతుందని చెప్పేసి ఫంక్షన్ చిన్నదైనా పెద్దదైనా రిటర్న్ గిఫ్ట్స్ అయితే కామన్ కాబట్టి ఇంకా మా గిఫ్ట్లలోకి అయితే చిలకలు, నువ్వులుండలు అవైతే కంపల్సరీ. ఇంకా మిగిలింది మడత కాజా, లడ్డు, బూందీ ఇవన్నీ అయితే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా అయితే సపరేట్ కవర్లో అయితే ప్యాక్ చేసేస్తున్నాం. ప్యాక్ చేసిన అందరూ అలా కూర్చొని సాయంత్రం మేమేమో ఇలా ఇవి ప్యాక్ చేసుకుంటూ ఉన్నామా, అటువైపు అన్నయ్య వాళ్ళేమో ఆ వరండాలో మొత్తం డెకరేషన్. అంటే ఈ ఫంక్షన్ కూడా జస్ట్ ఒక 100 మెంబర్స్తో సింపుల్గా చేసుకోవాలి అని చెప్పేసి నార్మల్గా ఇంకా ఇంట్లోనే వరండాలోనే డెకరేషన్ అదంతా కూడా మేము పెట్టేసుకున్నాం అనమాట. భోజనాల దగ్గర నుంచి అన్నీ ఇంట్లో. ఇదైతే మా ఇల్లు గండ్రాయిలో ఉంటుంది, అంటే గండ్రాయి అంటే జగ్గయ్యపేట పక్కన. సో అలా అందరం కూర్చొని సరదాగా అయితే అలా కాసేపు మొత్తం ఏ పని దగ్గర కూర్చున్నా కూడా 1 అవర్ 1 అవర్ టైం అయితే పట్టేస్తుంది అనమాట. చక్కగా దేనికి దానికి ఇండివిజువల్గా కవర్లలో అయితే ఇలా ప్యాక్ చేసుకున్నాం. లాస్ట్ టైము హాఫ్ శారీ ఫంక్షన్కి అయితే బ్రాస్వి ఐటమ్ అయితే ఇచ్చామన్నమాట గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్కి. ఈసారి అయితే స్టీల్ బాక్సెస్ అయితే తీసేసుకున్నాం. ఇంకా వాటిలో ఇవన్నీ ప్యాక్ చేసేసి ఎవరికి వాళ్ళు సపరేట్గా ప్యాక్ చేయడం అయితే అయిపోయింది. అవన్నీ బాక్స్లో పెట్టేసి ఇంకా జాగ్రత్తగా తాంబూలం పెట్టేసి ప్యాక్ చేయటం. మేము ఇది ప్యాక్ చేస్తూ ఉంటే ఇటు అన్నయ్య వాళ్ళు చక్కగా మా తాతయ్య వాళ్ళ ఇంట్లో అరిటాకులు ఉంటాయి, అవన్నీ తీసుకొచ్చి న్యాచురల్గా చాలా బాగా అయితే డెకరేట్ చేశారు. అలానే వరండా మొత్తం కూడా, అంటే ఇంకా చుట్టూ గ్రిల్స్ ఉంటాయి కాబట్టి దాని చుట్టూ కూడా డెకరేట్ చేసేసుకున్నాం అన్నమాట. చెప్పాను కదా, ఈసారి బడ్జెట్లో ఇంట్లోనే ప్రతిదీ కూడా మేమే చేసుకోవాలి అన్నట్లుగా అయితే చేసుకున్నాం. లక్కీగా 3 డేస్ హాలిడేస్ రావటం, అన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళు అందరూ ఆ 3 డేస్ ఉండటం, ఇది అంటే హ్యాపీగా అనిపించింది అనమాట అందరు కలిసి అలా చేసుకుంటే. మోక్ష డ్రెస్సెస్ గురించి అయితే నేను నా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇవన్నీ మేము సపరేట్గానే తీసుకున్నాం అన్నమాట. అలానే తన హెయిర్ స్టైల్ వచ్చేసి ఈరోజు నార్మల్గా బ్యాంగిల్తో సెట్ చేసేసాము. ఫస్ట్ ఎలా ఉంటుందా ఎలా ఉంటుందా అనుకున్నాం, కానీ వేసాక మాత్రం బ్యాంగిల్ హెయిర్ స్టైల్ మంచి లుక్ అయితే వచ్చేసింది. నార్మల్గా నేను పూర్తి వీడియో తీయటానికైతే నాకు పాసిబుల్ అవ్వలేదు, అంటే పనులు ఉంటాయి, ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవాలి. ఆ టైంలో వీడియోస్ వీడియోస్ అనుకుంటూ కూర్చున్నాను అనుకోండి, అదైతే బాగుండదు కదా. మనం చేయాల్సిన పనులు మనకి కొన్ని కొన్ని ఉంటాయి. కోల్కతా నుంచి అక్కడికి వెళ్ళాము, వెళ్ళిన తర్వాత ఇంకా గ్యాప్ తక్కువ ఉంది షాపింగ్ అదంతా చెప్పాను కదా, బ్యాంగిల్తో సెట్ చేసాము హెయిర్ స్టైల్ అని చెప్పేసి. కొన్ని ఈ వీడియోలో కొన్ని క్లిప్స్ మాత్రమే నేను చూపిస్తున్నాను అనమాట. ఎంతవరకు షూట్ చేయగలిగామో అంతవరకు మాత్రమే నా మొబైల్లో షూట్ చేయగలిగాను. ఇంకా రిమైన్ టైం చెప్పాను కదా, రిలేటివ్స్ వాళ్ళందరితో స్పెండ్ చేయాలి, మాట్లాడాలి, అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇంకా ఫోనే పట్టుకున్నా కూడా బాగుండదు కాబట్టి అలా అయితే. కానీ మోక్షకి ఆ రెడ్ లంగావోణి ఆ గ్రీన్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. చాలా అంటే ఫొటోస్కైనా కూడా చాలా బాగా లుక్ వచ్చిందనమాట. అంటే మేము పేర్లాగా తీసుకోలేదు, అది సపరేట్ సపరేట్గానే తీసుకున్నాము. ఆ తర్వాత తనకి స్టిచ్ చేయించిన బ్లౌజెస్ అన్నీ కూడా ఏంటి అంటే ఫర్దర్గా యూజ్ అయ్యేలాగా క్రాప్ టాప్ లాగానే ఎక్కువగా అయితే స్టిచ్ చేయించాము. శారీ మీద అయినా సరే ఎక్కడైనా అబ్బాయిలు ఉంటే ఏం ఫంక్షన్స్ ఉంటాయి చెప్పండి, అమ్మాయిలు ఉంటే అన్ని ఫంక్షన్స్. ఆ ఇంట్లో అమ్మాయి ఉంది అంటే ఇంకా ఆల్మోస్ట్ అందమంతా ఆ ఇంట్లో ఉంది, అబ్బాయిలు ఉంటే అంతేం ఉండదు కదా. సో అలా అని చెప్పేసి ఫంక్షన్ అయితే సింపుల్గానే చిన్నగా ఇది మా ఇంట్లో అయితే కంప్లీట్ చేసేసామన్నమాట.
ఇక్కడ వరకే మా అన్నయ్య వదిన పిల్లలు, వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలే కాబట్టి వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్, అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్, మా ఇంట్లో ఒక ఫంక్షన్, అత్తయ్య వాళ్ళ ఇంట్లో, అలా మోక్షకి 2 ఫంక్షన్స్ అయితే కంప్లీట్ చేసేసాం. ఇలా హాఫ్ శారీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అలాగే ఈ శారీ ఇంకా శారీ వేయాలి కాబట్టి ఆల్రెడీ తనది హాఫ్ శారీ ఇవి అవన్నీ వీడియోస్ అప్లోడ్ చేద్దామని చూస్తే కాపీ రైట్స్ వస్తున్నాయి కాబట్టి అప్లోడ్ చేసి డిలీట్ చేయాల్సి వస్తుంది. శారీలో తన లుక్ అయితే అదైతే నేను బెల్ స్లీవ్స్ అయితే పెట్టించేసాను శారీ బ్లౌజ్కి వచ్చేసి. ఇంకా శారీలో కూడా తన లుక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను కొన్ని అంటే ఫొటోస్ని మాత్రమే యాడ్ చేయగలను, మొత్తం వీడియో అయితే లేదు కాబట్టి ఒక్కసారి ఫొటోస్ అయితే చూసేయండి. ఇది ఈరోజైతే వీడియో. ఇందువలన మన ఛానల్లో ఇన్ని రోజులు వీడియోస్ అయితే రావట్లేదు అనమాట. ఇంకా కంటిన్యూ.